సరైన స్వప్నం మేడం. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈరోజు ఫస్ట్ టైం నేను కరీంనగర్ మీటింగ్ రావడం. నేను కరీంనగర్ ఆల్రెడీ నేను టీం బిల్డ్ చేయబట్టి జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది. కానీ నాకు ఈరోజు మీటింగ్ రావడం అంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఎక్కడో ఉన్నటువంటి మెదక్ నుంచి ఈరోజు ఇక్కడికి మీటింగ్ రావడానికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అదేవిధంగా చాలామంది ఏంటంటే బిజినెస్కి రావడానికి చాలా కారణాలు చెప్తారు. నాకు ఎలాంటి సెక్యూరిటీ అవసరం లేదు, నేను ఉన్న చేసుకునే పని ఉంది, పర్ఫెక్ట్గా నేను చేస్తున్నానని చెప్తుంటారు. కానీ ఆరోగ్యపరంగా ఎంతమంది బాధపడుతున్నారు బయట? ఆరోగ్యపరంగా బాధపడుతున్నారా లేదా? ఆల్మోస్ట్ అందరూ కూడా హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెడుతుంటారు, అవునా కదా? సేమ్ నేను అదే కేటగిరీ. నేను ఏంటంటే నాకున్న ప్రాబ్లం, నేను ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే హెల్త్ ఇష్యూస్. నాకున్న ప్రాబ్లం, నేను ఒక కిడ్నీ లాస్ పేషెంట్. నేను ఒక kidney loss patient. Nine years అవుతుంది నేను కిడ్నీ లాస్ పేషెంట్. సో ఆ కిడ్నీ కూడా ఏంటంటే జస్ట్ చాలా మంది కిడ్నీ లాస్ పేషెంట్ అంటే ఈయనకి ఏదో ప్రాబ్లం ఉంది అందుకే తీసేస్తారు అనుకుంటారు. Yes or no? కాదు, నేను వేరే వాళ్ళకి డొనేట్ చేశాను. నేను మా అబ్బాయికి డొనేట్ చేశా. ఎయిట్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే రీసెంట్ ఫైవ్ మంత్స్ బిఫోర్ నన్ను మిస్ అయిపోయాడు, వెళ్ళిపోయాడు అతను. నేను ప్రయత్నం చేశా, ప్రయత్నం నా లక్ష్యం అనుకున్నా. కానీ అక్కడ ఏదైతే డొనేట్ చేశానో బాగానే ఉంది, లైఫ్ బాగానే ఉంది. కానీ కష్టాలు ఎక్కడికి ఉన్నాయంటే మళ్ళీ నాకే స్టార్ట్ అయిపోయినాయి. అప్పటి వరకు ఏంటంటే బాబుతో కష్టాలు ఉండే, డొనేట్ చేశాను, హ్యాపీ అనుకున్నాను, ఇంటికి వచ్చాను. కానీ తర్వాత ఏంటంటే food problem, middle class family చేసుకుంటే కానీ డబ్బులు రావు, రెక్క ఆడితేనే డొక్క ఆడుతుంది, తెలుసు కదా అలాంటి సిచ్యువేషన్. కానీ కష్టం చేయాలి. నాకు సర్జరీ అయినాక పదహారు రోజులు నేను ఆటో నడిపిస్తున్నాను. దేనికోసం అంటే నా బాబుని తీసుకెళ్ళాలి కాబట్టి. ఆ సిచ్యువేషన్కి వచ్చిన కానీ ఎక్కడ కూడా అవకాశం లేదు. ఏదైనా వర్క్ గట్టిగా చేస్తే విపరీతమైన పెయిన్స్ స్టార్ట్ అయ్యేది, ఎందుకంటే మైనస్ కదా. సో అలాగే మొండి ఒక సెవెన్ ఇయర్స్ కష్టపడ్డా నేను. సెవెన్ ఇయర్స్ ఏ విధంగా అంటే చాలా వరకు డబ్ల్యూఎఫ్ చేస్తుంటే బెల్ట్స్ ఇస్తారు వాళ్ళకి తెలుసా. అలాంటి బెల్ట్ నేను morning six o'clock bed మీదకి వెళ్ళి వేసినంటే నైట్ టెన్ ఓ క్లాక్ బెడ్ మీదకి పోయేంత వరకు నాకు బెల్ట్ ఉంటుండే బ్యాక్ పెయిన్. అలాంటి సిచ్యువేషన్కి వచ్చిన కానీ ఏ డాక్టర్ని అడిగినా ఎక్కడ కూడా సొల్యూషన్ లేదు. Just for only solution rest. మరి రెస్ట్ చేసుకుంటే ఫుడ్ లేదు. అలా అని మొండిగా కష్టపడితే నాకు ఆల్మోస్ట్ నేను కొలాప్స్ అనుకున్నా. ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే నేను టికెట్ తీసుకోవాల్సిన పరిస్థితి. కానీ ఒక హ్యాపీ ఏంటంటే నా బాబు హ్యాపీగా ఉన్నాడని చెప్పి సంతోషంగా పనిచేసేవాడిని. ఆ టైంలోనే నాకు VESTIGE పరిచయం అయింది. పరిచయం అయినటువంటి వ్యక్తి, ఎందుకంటే అతను ఏం చెప్పాడంటే సప్లిమెంట్స్ వాడండి మీకు బాగుంటుందని. నమ్ముతామా? నమ్మొచ్చు ఎవరైనా? ఎంబీబీఎస్ డాక్టర్ నాకు ఒక గోల్డ్ మెడలిస్ట్, అతను సర్జరీ చేసిండు. అతను అడిగితే కూడా నీకు ఎలాంటి ట్రీట్మెంట్ లేదు, ఓన్లీ రెస్ట్. మరొక నార్మల్ పర్సన్ వచ్చి నీకు సప్లిమెంట్స్ వాడితే తగ్గుతాయని చెప్తే నమ్ముతారా?
నమ్మరా? హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా నమ్మలే. నేను చాలాసార్లు అతన్ని రిటర్న్ వెళ్ళగొట్టడం జరిగింది. కానీ అతను ఎవరు కాదు, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి కాబట్టి మొహమాటానికి సప్లిమెంట్ తీసుకున్నాను. మొహమాటానికి, ఎందుకంటే వదిలిపెట్టట్లేదు. తెలుసు కదా, ఇక్కడ ఎవరైనా ఒక డౌన్ లైన్ అడగాలంటే పదిసార్లు ఫోన్ చేస్తాం. ఇస్తాను, నాకు యాభై సార్లు ఫోన్ చేస్తాడు ఆయన. ఎందుకంటే బాబాయ్ నువ్వు ఇది వాడుకో, బాబాయ్ నువ్వు ఇది వాడుకో. కానీ ఒకసారి నేను అనుకున్నా, ఈయన బాధ వదిలిపెట్టాలంటే నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టాలి, ఈయన బాధ తీసుకోవాలంటే నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టాలని చెప్పి తీసుకున్నా. పక్కన పెట్టి షోకేజ్లో పెట్టినట్టు అక్కడ టీవీ ముందు పెట్టి రోజు రోజు పెట్టి పూజ చేసేవాడిని. వాడుకుంటానా? భయం, ఎందుకంటే ఇది వాడుకుంటే ఏమవుతుందని. సో కానీ ఒకనొక సందర్భంలో ఎందుకో పదిహేను రోజులు నాకు అనిపించింది, నాలుగు వేలు ఖర్చు ఖర్చు పెట్టి తీసుకున్నాం కదా, మరి బయట పెట్టడం పడే కంటే దీంట్లో పడేస్తే బెటర్ కదా అని అలా నిర్ణయం తీసుకొని నేను స్టార్ట్ చేసిన. విత్ ఇన్ వన్ మంత్లో నేను బెల్ట్ రిమూవ్ చేసిన టూ అవర్స్. నెక్స్ట్ మంత్ వాడుకున్నా, నేను నెక్స్ట్ మంత్ వాడుకున్నా టోటల్గా బెల్ట్ రిమూవ్ చేసిన. నేను ఈ బిజినెస్కి వచ్చి ట్వంటీ వన్ మంత్స్ అవుతుంది. నేను బెల్ట్ బెల్ట్ రిమూవ్ చేసి ఎయిటీన్ మంత్స్ అవుతుంది. ఈ రోజు వరకు మళ్ళీ నా బ్లాక్ బెల్ట్ బెల్ట్ లేదు. సక్సెస్ ఎక్కడుంది? మనలో ఉంది. ఎసాను మన నమ్మకంలోనే సక్సెస్ ఉంది. అలానే నమ్మి వాడినా వాడినా నాకు ఒకటే అనుకుని నేను కిరాణా షాప్ నడిపించుకుంటే నెలకి ఒక ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు సంపాదించాను. ఎందుకంటే స్టడీ లేదు, చదువుకుంది గ్రాడ్యుయేషన్ సెవెంత్ క్లాస్. సెవెంత్ క్లాస్లో ఎవరికైనా జాబ్ ఉంటుందా? ఉండదు. కానీ అలా నేను స్వయం ఉపాధి చేసుకునేవాడిని. కానీ అటువంటి చదువుకునే వ్యక్తి, అలా చేసుకునే వ్యక్తికి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ఇన్కమ్ వస్తుందంటే వదిలేసి పక్క వస్తామా? రాలేము. కానీ నాకు రిజల్ట్ వచ్చినాక నేను అనిపించింది, నాకు డబ్బు ముఖ్యం కాదు, పది మంది జీవితాలు మార్చాలని. ఆ డిసిషన్ తీసుకొని బయటకు వచ్చిన. నేను బిజినెస్ తీసిన రెండో నెలలు నేను షాప్ పక్కన పెట్టినా, ముప్పై వేల రూపాయలు ఇన్కమ్ వచ్చే షాప్ను పక్కన పెట్టినా. పెడతారు ఎవరైనా? పెట్టారు. కానీ నేను ధైర్యం చేసి పక్కన పెట్టినా. పక్కన పెట్టి విత్ ఇన్ టూ మంత్స్ కష్టపడ్డా. నేను బ్రోంజ్ డైరెక్టర్, నా income eighteen thousand. First month income ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు. రెండో నెల మూడో నెల వచ్చేది ఎయిటీన్ థౌసండ్ ఇన్కమ్. సో అక్కడి నుంచి స్టార్ట్ చేసిన, జర్నీ స్టార్ట్ చేసిన, ఇంకో పది మంది చెప్పుకుంటూ వెళ్ళినా. ఈ రోజు లాస్ట్ నవంబర్లో universal crown director highest income నాది one lakh twenty three thousand nine sixty. కానీ చాలా బాధలు ఉన్నాయి, చాలా అంటే చాలా బాధలు వచ్చినాయి. ఇందాక చెప్పిన కదా, ఫైవ్ మంత్స్ బిఫోర్ నాకు బాబు మిస్ అయిపోయింది, నేను ఎవరికైతే డొనేట్ చేసినాను. సో ఈ బిజినెస్ నేను రావడానికి కారణం ఏంటంటే ఆయన ముఖ్యం, తన లైఫ్ బాగుపడాలనుకున్నాను. ఎందుకంటే తన ఫ్యూచర్లో కూడా పనిచేయలేడు, ఇక్కడ సెక్యూరిటీ ఇన్కమ్ ఉంది, తనకు ఒక ఇన్కమ్ ఒక సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పేసి లైఫ్ అది ఇచ్చాను, కానీ సెక్యూరిటీ ఇవ్వాలి. లైఫ్ ఏమైనా అయిపోయిందా? మళ్ళీ ఆయన పని చేయలేడు, కష్టపడ్డాడు, ఆయనకు ఒక సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పేసి ఇన్కమ్ తీసుకున్నా. కానీ ఆ సెక్యూరిటీ ఆయన తీసుకోకుండా ఆయన ఆయన లైఫ్ ఆయన చూసుకున్నాడు. నేను ఎవరి కోసం చేయాలి బిజినెస్? ఎవరి కోసం చేయాలి?
నేను డిసైడ్ అయినా ఇంకా అవసరం లేదు నాకు ఈ బిజినెస్, నేను బిజినెస్ ఆపేద్దాం అనుకున్నా. కానీ మా great leader Thangallapalli Srinivas and Swapna madam, మా అబ్బాయి పారేలు మల్లేశ్వర్ అండ్ మమతా మేడం వాళ్ళు వచ్చి నాకు ఇన్స్పిరేషన్ ఏంటంటే, లేదు సార్ మీరు ఏదైతే చేస్తున్నారో అది మీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈరోజు మీ అబ్బాయి కాదు, మీతో పాటు ఉన్నటువంటి మీ కింద ఎంతమంది డౌన్ ఉన్నారు వాళ్ళందరూ కూడా మీ అబ్బాయిలని భావించి పనిచేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. నేను అదే నిర్ణయం తీసుకొని మళ్ళీ చనిపోయినాక ఫిఫ్టీన్ డేస్కు నేను స్టార్టప్ మీటింగ్కి వెళ్ళినాను. బాధ లోపల ఉంది కానీ సక్సెస్ కావాలి నాకు. నా బాధ నా దగ్గరనే ఉంది, కానీ నా బాధ నా దగ్గరనే ఉండి నేను సక్సెస్ చూపిస్తే కొన్ని వందల మంది జీవితాలు బాగుపడతాయి సార్. సో అలాగే నేను ఆ మంత్ కష్టపడడం వల్ల ఒకటే వన్ మంత్లో నేను క్రౌన్ నుంచి యూసీడాను. నా టీంలో స్టార్లో ఉన్న వ్యక్తి క్రౌన్ అయిపోయిండు, బ్రౌన్లో ఉన్న వ్యక్తి స్టార్ అయిపోయింది. ఇందాక మాట్లాడిన ఒక madam Shyamala madam star star director, నా టీం లీడర్. ఇన్స్పిరేషన్, మనం ఇక్కడ సక్సెస్ కావాలంటే మన ఇన్స్పిరేషన్ కావాలి, మన సక్సెస్ కావాలి. మనం బాధపడుకుంటుంటే సక్సెస్ కాలేదు లీడర్స్. మన బాధను మనలో పెట్టుకొని మన సక్సెస్ ముఖంలో చూపించండి, హండ్రెడ్ పర్సెంట్ ఎదురు వాళ్ళు నమ్ముతారు. ఎందుకంటే ఈ బిజినెస్లో మనం ఎంత సంపాదిస్తాం ముఖ్యం కాదు, ఎంతమంది జీవితాలు మారుస్తాం అనేది ముఖ్యం. డబ్బులు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి బయట, చాలా మార్గాలు ఉన్నాయి. జాబ్ చేయొచ్చు, ప్రైవేట్ జాబ్ చేయొచ్చు, బిజినెస్ చేయొచ్చు, ఒకరిని మోసం చేయొచ్చు, దొంగతనం చేయొచ్చు, ఎన్నెన్ని పనులు చేయొచ్చు, అవునా కదా? కానీ ఇక్కడ నిజాయితీగా పది మంది జీవితాలు మార్చుకున్న మన జీవితం మార్చుకోవచ్చు. ఎస్ఆర్ను? సో కాబట్టి అందరు ప్రతి ఒక్కరు, నేను ఇక్కడ నుంచి డిసిషన్ తీసుకున్నా, ఏ రోజైతే నేను నాకు ఇన్సిడెంట్ జరిగిందో ఆ రోజే డిసిషన్ తీసుకున్నా. నాకు వచ్చే ఇన్కంలో నా బాబుకు ఒక బాగా చాలా ఇష్టమైన పదం ఏంటంటే ఎదుటి వారికి హెల్ప్ చేయడం. నేను వాడికి ఎప్పుడైనా డబ్బులు ఇస్తుంటే వంద రెండు వందలు ఇస్తుంటే దాన్ని పక్కన పెట్టుకొని ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు వాడు వేరే వాళ్ళకి డొనేట్ చేసేవాడు. తనకి ఎదుటి వారికి సహాయం చేయడం చాలా ఇష్టం. సో అదే ఇన్స్పిరేషన్గా తన కోరిక, తన లేడీ.